మీరు అక్కడ దగ్గరుండి వాళ్ళకి భోజనాలు అందేలా చూడండి.
హ్మ్.
ఇది కదా అడ్మినిస్ట్రేషన్.
అదే కదా! అవును.
ఇది జరిగి ఉంటే అసలు ఈ గొడవ ఎందుకు ఉంటుంది?
హ్మ్. అదే. అవును.
వాళ్ళు ఏమంటున్నారు, మా దగ్గరికి ఎవడూ రాలేదు మొర్రు అంటున్నాడు.
హ్మ్.
లేదు మిగతా వాళ్ళు ఉన్నారు అక్కడ.
హ్మ్.
ఈ బోట్లలో స్పెషల్ బోట్స్ ఉన్నాయి. గజ ఈతగాళ్ళు మనకు తెలుసు.
హ్మ్.
కృష్ణా జిల్లాలో గజ ఈతగాళ్ళు దొరకపోవడం ఏంటి చండాలంగా, బెజవాడలో దొరకపోవడం ఏంటి గజ ఈతగాళ్ళు చండాలంగా.
అదే గదా! హ్మ్. హ్మ్.
గజ ఈతగాళ్ళను బట్టు రావడం, ఆ పడవలు తెచ్చాం కదా, ఆ పడవలు గజ ఈతగాళ్ళను పంపించి ఆహారం ఆ పడవల్లో పెట్టి పంపించి ఈ సచివాలయ సిబ్బందిని లేకపోతే రెవెన్యూ సిబ్బందిని వాళ్ళని అందులో కూర్చోబెట్టి వెనక నుండి చిట్ట చివరి ఎక్కడుందో ఆ పార్టీకి పోండి మీరు ముందు ఇచ్చేసి రండి ఆహారం నీళ్లు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది కదా అడ్మినిస్ట్రేషను.
అవును.
అది ఒకటి బాబు గారన్నా చెప్పాలి, లేదా అధికారులకి అధికారి పై అధికారి అన్నా చెప్పాలి.
హ్మ్. అవును.
పై అధికారి ఏమో ఈ సమీక్షలో కూర్చుంటాడు, ఆయన ఇంకేం చెప్తాడు కింద, మీ సంగతి తేలుస్తా సరిగ్గా చేయకపోతే అని ఈయన అంటున్నాడు.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏం తేలుస్తారని ఈయన వెనకాలే తిరుగుతున్నారు వాళ్ళు,
అది. అవును. అదే గదా! హ్మ్.
వెనకాలే తిరుగుతున్నాం కదా సార్ అంటాడు.
మీతోనే ఉన్నాం గదా!
ఆయన ఈయనకి చెప్పాలంటే ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఉండాలి కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఫ్రీ హ్యాండ్ అంటే ఏంటి? ఇవన్నీ చేయడం.
అది. అవును.
ఇప్పుడు ఇదివరకు వరదలు రాలేదా?
ఎందుకు రాలేదు? హ్మ్.
ఎన్నిసార్లు పని చేయలేదు? ఇప్పుడు మొన్న ఎక్కడో ఎందుకు పోలవరం వరదలు రాలేదా?
హ్మ్. హ్మ్.
అక్కడ ఎట్లా జరిగింది పని, ఎలా చేశారు?
అదే గదా! హ్మ్. అవును.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి తేడా వచ్చింది?
హ్మ్. హ్మ్.
అక్కడ అధికారులు పని చేసుకున్నారు, అక్కడ చంద్రబాబు గారు కూర్చోలేదుగా వెళ్ళి.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత.